అందరికీ నమస్తే. Welcome to food and garden.
బెండ మొక్కలను సీడ్ పెట్టిన దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలో కూడా ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మా గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న బెండకాయ సీడ్స్ అండి. మొక్కకే బెండకాయ ఎండిపోయిన తర్వాత ఇలాగా అయిపోతుంది. అప్పుడు వీటిలోంచి మనం సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల సీడ్స్ ఏ కలర్లో ఉన్నాయో చూద్దాము. చూసారా ఎన్ని సీడ్స్ ఉన్నాయో. మనం మన గార్డెన్లో సీడ్స్ ఉంచుకుంటే ఇలాగా చాలా సీడ్స్ అయితే కలెక్ట్ ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి అసలు ఎన్ని సీడ్స్ అయితే వస్తున్నాయో చూసారా. అదే మార్కెట్లో కొనాలంటే మనకి చాలా కాస్ట్ అయితే ఉంటుంది. మన గార్డెన్లో ఒకసారి మనం బెండ మొక్క పెట్టుకున్న తర్వాత మనం సీడ్స్ అనేవి మార్కెట్ నుంచి కొనక్కర్లేదండి. అదే మీరు ఫస్ట్ టైం బెండ మొక్కల్ని పెంచుకున్నట్లయితే మనం మార్కెట్ నుంచి సీడ్స్ అయితే కొని తెచ్చుకోవాలి. ఒకసారి మీరు మార్కెట్ నుంచి తెచ్చి సీడ్స్ మొక్కలు పెంచుకున్న తర్వాత మీరు ఇంకా సీడ్స్ అనేవి మార్కెట్లో కొనక్కర్లేదు. మన గార్డెన్లో సీడ్స్ మనకి సరిపోతాయండి. చూడండి ఇలాగా ఇవి రౌండ్గా బ్లాక్ కలర్లో అయితే ఉంటాయి. ఈ బెండ సీడ్స్ నుంచి మనం మొక్కలు ఎలా ఈజీగా పెంచుకోవచ్చో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకుని దాంట్లో అడుగున ఒక టిష్యూ వేసుకోవాలి. ఈ టిష్యూ పేపర్ మీద ఈ సీడ్స్ వేసుకోండి. మొత్తం సీడ్స్ అన్నీ వేసేసాను నేను. ఇలా వేసిన తర్వాత దీనిపైన ఇంకో టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఇప్పుడు కాస్త వాటర్ అయితే జల్లుకోవాలండి. ఇలా జల్లుకుని మనం ఒక 2 డేస్ పక్కన పెట్టేసామంటే, 2 డేస్ పక్కన పెట్టేసామంటే చూడండి ఇలా సీడ్స్ అన్నీ కూడా మనకి మొలకలు అయితే వస్తాయి. నేను 2 డేస్ బ్యాక్ సీడ్స్ అన్నీ కూడా ఇలాగా పెట్టుకున్నాను. చూడండి ప్రతిదీ కూడా ఎంత చక్కగా మొలక అయితే వచ్చిందో. కొన్ని సీడ్స్ అయితే రాలేదు, అవి జర్మినేట్ కొంచెం లేటుగా అవుతాయి. ఇప్పుడు ఇలా జర్మినేట్ అయిన వాటిని మనం సీడ్లింగ్ ట్రేలో ఎలా పెంచుకోవాలో చూద్దాం. సీడ్లింగ్ ట్రేలో కోకోపిట్ వేసుకుని నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ఫింగర్తో మొత్తం మనం ఇలా హోల్ చేసుకోవాలి మొత్తం అంతా కూడాను. జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా ఉంటుంది. మొత్తం సీడ్లింగ్ ట్రేలో ఉన్న హోల్స్ అన్నిటిలో కూడా మనం ఇలా ఫింగర్తో చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ మొలకెత్తిన బెండ సీడ్స్ని అయితే వీటిలో పెట్టుకుందాము. ఇవన్నీ కూడా మనం ఇలా పెట్టుకున్నామంటే చక్కగా మొలకలు అయితే వస్తాయి. ఇలా మనం ముందే కనుక ఇలా మొలకలు వచ్చేలాగా చూసుకుని అప్పుడు ఈ సీడ్లింగ్ ట్రేలో వేసుకున్నామంటే ఈజీగా మనకి ఒక 3 డేస్లోనే మొక్కలు అవి పెరుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ సీడ్లింగ్ ట్రేలో పెట్టుకుంటాను. కాస్త జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేదంటే ఈ మొలక అనేది ఇరిగిపోతుంది. చూసారా, మనం ఎన్ని సీడ్స్ వేసామో అన్ని సీడ్స్ కూడా చక్కగా జర్మినేట్ అయినాయి. సీడ్స్ అన్నీ ఇలాగా వేసేసుకున్న తర్వాత మనం కోకోపిట్తో అయితే మనం మొత్తం సీడ్స్ని కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత వాటర్ చేసుకుందాము. వాటర్ అయితే చేసుకుందాము. కాస్త జీలకరించాలి, మరీ ఫోర్స్గా అయితే వాటర్ వేయకుండా కొంచెం జల్లితే సరిపోతుంది.
2 డేస్ తర్వాత మొక్కలైతే ఈ విధంగా వచ్చాయి.
5 డేస్ తర్వాత చూడండి మొక్కలన్నీ కూడా ఎంత చక్కగా పెరిగాయో. చాలా ఫాస్ట్గా అయితే పెరిగాయండి. నార్మల్గా అయితే మనకి బెండ విత్తనాలు వేసిన తర్వాత కాస్త స్లోగా అయితే పెరుగుతాయి మొక్కలు. ఒక ప్లాస్టిక్ బాక్స్లో నేను టిష్యూ పేపర్ పెట్టి సీడ్స్ వేసి వాటర్ చేశాను కదా, అప్పుడు మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చిన తర్వాత నేను ఈ సీడ్లింగ్ ట్రేలో పెట్టడం వల్ల ఒక 5 డేస్లోనే చూడండి మొక్కలు ఎంత చక్కగా పెరిగాయో, చాలా ఫాస్ట్గా కూడా పెరిగాయి. ఇప్పుడు ఈ మొక్కల్ని మనం పెద్ద పాట్స్లో అయితే మనం నాటుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసి నేను పెద్ద పాట్స్లోకి నాటుకుంటాను. వీటిని తీయడం కూడా చాలా ఈజీ అండి. కింద కాస్త ఇలా పుష్ చేసామంటే పైకి వచ్చేస్తుంది మొక్క చాలా ఈజీగా. చూసారా ఎంత బాగా వచ్చిందో.
చూసారా ఎంత బాగా వచ్చిందో మొక్క. మనం ఇవన్నీ కూడా ఇలా తీసేసుకుందాం. చూడండి, చూసారా ఎంత బాగా వస్తున్నాయో. చూడండి ఎలా వచ్చినాయో మొక్కలన్నీ కూడా. చూసారా ఎంత బాగా రూట్స్ అనేవి డెవలప్ అయ్యాయో మనకి సీడ్లింగ్ ట్రేలోను. మనం ఇప్పుడు ఈ రూట్స్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా మనం ఇలాగే మన కుండీలో అయితే పాతేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా అలాగే తీసి ఉంచాను. ఇవన్నీ కూడా నేను కుండీలో పాతుకుంటాను. ఇది పెద్ద టబ్ అండి, 100 రూపీస్ది. దీంట్లో నేను ఒక 5 ప్లాంట్లు అయితే పెట్టుకుంటాను. కాస్త మట్టి తీసి ఇలా పెట్టుకోవడమే. రూట్స్ ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా మనం ఇలా పెట్టుకుంటే మొక్క చక్కగా పెరుగుతుంది. మట్టి చూసారా ఎంత గొల్లగా ఉందో. మొక్కలు పాతిన తర్వాత మనం ఇలా స్ప్రింక్లర్తోనే వాటర్ చేయాలండి. ఫోర్స్గా వాటర్ చేసామంటే మొక్కలు పడిపోయి చనిపోతాయి. అందుకని మనం ఇలాగే చేయాలి.
15 డేస్ తర్వాత మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఈ పెద్ద టబ్లో వేసుకున్నవి, అలాగే ఈ గ్రో బ్యాగ్స్లో కూడా నేను రెండేసి మొక్కలు అయితే పెట్టుకున్నాను. అవన్నీ కూడా చాలా హెల్తీగా అయితే పెరుగుతున్నాయి. ప్రతి మొక్క కూడా ఎలాంటి పెస్ట్ రాకుండా చాలా హెల్తీగా అయితే పెరిగాయి. ఇక్కడ 12x12 size పాట్లో అయితే నేను 4 మొక్కలు పెట్టుకున్నాను. అవి కూడా బాగా పెరిగాయి. అలాగే ఇక్కడ ఇంకో పెద్ద సైజు టబ్లో పెట్టుకున్నానండి ఒక 5 మొక్కలు. ఇవి కూడా చాలా బాగా పెరుగుతున్నాయి.
నేను ఈ పెద్ద టబ్లో బెండ మొక్కలు అయితే పెట్టుకున్నానండి. 1 ఫీట్ వరకు పెరిగింది. ఇప్పుడు మనం ఈ టిప్స్ని అయితే కట్ చేయాలి. ఇలా టిప్స్ కట్ చేయడం వల్ల మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి. మనం టిప్స్ కట్ చేయకుండా ఉన్నామంటే మొక్క అనేది స్ట్రైట్గా పొడవుగా పెరిగిపోయి మనకి ఎక్కువ కాయలు అయితే రావు.
మొక్క ఒక అడుగు పెరిగిన తర్వాత టిప్స్ అనేవి మనం కట్ చేయాలి. ఈ కుండీలో పెట్టుకున్న మొక్కలకు కూడా నేను ఈ టిప్స్ అయితే కట్ చేసేస్తానండి. మొత్తం అన్ని మొక్కలకి కూడా మనం టిప్స్ అనేవి కట్ చేయాలి. అప్పుడే మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి. ఇక్కడ ఒక చిన్న మొక్క ఉన్నది, దీనికి కూడా కట్ చేస్తాను. నేను ఇది గ్రో బ్యాగ్లో వేసుకున్నానండి ఈ బెండ మొక్కలు. ఇవి కూడా చాలా బాగా పెరిగాయి. వీటి టిప్స్ కూడా అయితే నేను కట్ చేస్తున్నాను. చూసారా, ఇందులో ఈ గ్రో బ్యాగ్లో నేను ఈ బెండ మొక్కలు పెట్టుకున్నాను. వీటిని టిప్స్ కూడా కట్ చేశాను. ఇక్కడ చిన్న పెయింట్ బకెట్లో బెండ మొక్కలు పెట్టుకున్నాను. 2 మొక్కలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా టిప్స్ కట్ చేస్తున్నాను. అప్పుడే మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి. ఇవి అయితే గ్రో బ్యాగ్లో వేసుకున్నానండి. దీన్ని కూడా కట్ చేస్తాను. ఈ బెండ మొక్కలను చూసారా, ఒక అడుగు పెరిగిన తర్వాత నేను కట్ చేశాను కదా, ఇలా సైడ్ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. చూసారా, మనం ఇలాగా కాయలు వచ్చినప్పుడు ఇక్కడ అడుగున ఏమన్నా పిచ్చి మొక్కలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తీసేయాలండి. మొత్తం మట్టి అంతా కూడా చక్కగా కదిలించుకోవాలి. ఇలా కదిలించిన తర్వాత ఇది కిచెన్ కంపోస్ట్ అండి. ఈ కిచెన్ కంపోస్ట్ని ఈ మొక్కలకైతే వేయాలి. అప్పుడు మనకి కాయలు అనేది ఎక్కువ వస్తాయి. ఇలా కిచెన్ కంపోస్ట్ వేసిన తర్వాత వాటర్ అయితే చేయాలండి. అప్పుడే ఈ మొక్కలకి కంపోస్ట్ అనేది అందుతుంది. ఇలా మనం వాటర్ అయితే చేయాలి, అప్పుడే మనకి కంపోస్ట్ అనేది మొక్కలకి అందుతుంది.
బెండ మొక్కలు అనేవి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. ఒక 30-35 డేస్కి మొక్క అనేది బాగా పెరిగి ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. ఇలా ఫ్లవర్ వచ్చిన తర్వాత ఒక 4 to 5 డేస్కే బెండకాయలు వచ్చేస్తాయి. బెండ మొక్కలు అనేవి సెల్ఫ్ పాలినేటర్స్ అండి. ఇలా ఫ్లవర్ వచ్చిన తర్వాత మనం సెపరేట్గా అయితే పాలినేషన్ చేయక్కర్లేదు, దానికదే పాలినేషన్ జరిగి చాలా బాగా అయితే కాయలు వస్తాయి. బెండ మొక్కలకి వాటర్ అనేది రెగ్యులర్గా చేయాలి. ఈ మొక్కలు పెట్టుకున్నప్పుడు టాప్ సాయిల్ డ్రై అయిపోనివ్వకూడదండి. ఇలా డ్రై అయిపోతే కాయలు అనేవి సరిగ్గా రావు. ఎప్పుడూ కూడా ఈ సాయిల్ తడిగా ఉండేటట్లు చూసుకున్నట్లయితే మనకి కాయలు ఎక్కువగా వస్తాయి. బెండ మొక్కల్ని ఫుల్ సన్లైట్ ఉన్న ఏరియాలో పెట్టుకుంటే మనకి ప్లాంట్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి. బెండ మొక్కలకి ఎక్కువగా మిల్లీ బగ్స్, ఎఫిడ్స్ లాంటివి పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు మనం నీమ్ ఆయిల్ని ఒక 5 ml తీసుకుని ఒక స్పూన్ విమ్ లిక్విడ్ వేసుకుని ఒక 2 లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్క అంతా తడిచేలాగా స్ప్రే చేయాలి. ఇలా ఎవ్రీ 15 డేస్కి మనం ఇలా నీమ్ ఆయిల్ని స్ప్రే చేయడం వలన బెండ మొక్కలకి పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. బెండ మొక్కలకి ఎక్కువగా ఆకుముడత అనేది వస్తూ ఉంటుంది. ఆకులన్నీ కూడా ఇలా వెనక్కి ముడుచుకుపోయినట్టు అయిపోతుంది. అలాంటి టైంలో మనం పుల్లటి మజ్జిగను స్ప్రే చేయాలి. మజ్జిగను ఒక 3 రోజులు బయట ఉంచేస్తే మజ్జిగ అనేది బాగా పులిసిపోతుందండి. అప్పుడు దాన్ని మనం 1:10 రేషియోలో డైల్యూట్ చేసి మొక్క అంతా తడిచేలాగా మనం స్ప్రే చేయాలి. అప్పుడు ఈ ఆకుముడత అనేది పోతుంది. బెండ మొక్కల్ని ఎక్కువగా పెట్టుకోవాలి. అప్పుడే మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు మనకి హార్వెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే ఈ బెండకాయలు అనేవి లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలండి, ముదిరిపోయే వరకు ఉంచుకోకూడదు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.